హాయ్ పిల్లలు, ఈ మధ్య చెప్పాను కదా నేను రిటైర్ అయిపోయాను కదా, మరి ఖాళీగా ఉంటున్నాను, సమయం కూడా దొరికింది, ఆ, సందర్భం కూడా కలిసి వస్తుంది కాబట్టి నేను అనేక చోట్లకి ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆ ప్రయాణాలు చేసేటప్పుడు లగేజీ ఎక్కువగా కాకుండా తక్కువగా కంఫర్ట్గా తీసుకొని హాయిగా వెళ్ళాలనుకున్నప్పుడు ఏం చేయాలని చెప్పేసి ఆలోచించి చాలా చాలా అన్వేషణ చేశాను. తర్వాత ఆ అన్వేషణ ఫలితంగా ఎలా వెళ్ళాలో ఏంటో నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆ దాని ఫలితమే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మీరు ఎప్పుడైనా సరే ఎక్కడికైనా ప్రయాణానికి వెళ్ళవలసి వచ్చినప్పుడు ఈ చిన్న చిట్కాని కొంచెం పాటించండి.
ఎస్.
ఇగో వీటిని లాండ్రీ బ్యాగ్స్ అంటారు. ఈ లాండ్రీ బ్యాగ్స్లో మనం ఏంటి పెట్టాలంటే ఏదన్నా పెట్టుకోవచ్చు, కానీ నేనైతే బట్టల కోసం ఉపయోగించాను. చూడు, బట్టలు ఎప్పుడు కూడా మనం మామూలుగా మడతలు పెట్టి ఇస్త్రీ చేసిన బట్టలు ఎలా మడత పెట్టొస్తాయి అలా తీసుకెళ్ళి బీరువాలో పెడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇదిగో ఇలా బట్టల్ని ఈ రకంగా మడత పెట్టండి. ఈ విధంగా మడత పెట్టి ఇలా చేసుకున్న బట్టల్ని చక్కగా ఇందులోపల ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మీకు ఎక్కువ స్పేస్ వస్తుంది. అలాగే ఇలాగా ఈ బ్యాగ్స్లో పెట్టే బట్టలు కూడా మీరు మీ పిల్లలవి, పాప వేరే, బాబు వేరే, అలాగే మీ మీ మీది వేరే, అలాగే మీ మీ యొక్క పార్ట్నర్ ఆడపిల్లలైతే మా భర్తది, మగపిల్లలైతే భార్యది, అలా అలాగే అమ్మ నాన్న ఎవరైతే ఉంటారో అలాగా ఒక్కొక్కటి సపరేట్గా ఇలా బట్టలు పెట్టేసుకోవచ్చు. ఇందులోని ఒక ఆరు జతలు సరిపోతాయి. అంటే ఓకే, చీరలు అవి అయితే మాత్రం ఒక నాలుగే సరిపోతాయి. డ్రెస్సులు అయితే మాత్రం ఒక ఆరు జతలు అయితే సరిపోతాయి. ఇక నేను పెడుతున్నాను కదా. అలాగే అలాగే ప్యాంటు సెట్లు అయితే అవి కూడా ఒక నాలుగు సరిపోతాయి. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ పెట్టేసుకొని అలా పిల్లలవి ఎవరు వాళ్ళవి చక్కగా ఇలాగన్నీ సర్దేసుకొని ఇది చక్కగా జిప్పు పెట్టేసుకోవచ్చు. ఇది అన్నీ కూడా దగ్గరగా ఉంటాయి, జిప్పు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఈ వీటిని సూట్ కేసులు ఎలా సర్దుకోవాలి ఎలా అంటే ఇదిగో ఇలా ఇలా పెట్టుకుని ఇలా ఇది మీది, ఇది మీ జీవిత భాగస్వామి భార్య భర్త వాళ్ళది, ఇక్కడ పిల్లలు, ఇది అమ్మాయిది, అబ్బాయిది, అమ్మది, నాన్నది, ఇలా అన్నీ సర్దేసుకొని ఇక ఇంకా ఇక్కడ మనకి ప్లేస్ ఉంది. ఈ ప్లేస్లో చూడండి, మామూలుగా చిన్నపిల్లలు ఉంటారు, మీరు చిన్నపిల్లలతో ప్రయాణం చేస్తూ ఉంటారు. పిల్లలకి ఈ ట్రైన్లో గట్రా ఏవి పడితే కొని పెడితే వాళ్ళకి ఆరోగ్యానికి అంత మంచిగా ఉండదు. కాబట్టి మనం ఏం చేస్తాం, మంచి చోట ఎక్కడైతే హోమ్ ఫుడ్స్ అవి ఉంటాయి కదా అలాంటి దిక్కుని కొనుక్కోండి. కొనుక్కొని ఇలా ఇలాంటి బ్యాగ్స్ కొనుక్కోండి రా. ఇది స్టోరేజ్ బ్యాగ్స్ అని ఉంటాయి. మీరు అమెజాన్లో ఇవి ఒకవేళ ఈ ఫోటో కూడా పెట్టుకొని మీరు వెతకండి, దొరుకుతుంది. అలా కూడా ఇవి అనేక సైజుల్లో ఉంటాయి. వీటిల్లో మీరు మీ పిల్లలకి కావలసిన తినుబండారాలన్నీ కూడా పెట్టుకోండి. ఇందులోనే ఎందుకు పెట్టుకోవాలనుకుంటే మామూలుగా ప్యాకెట్లో కొనేసి ప్యాకెట్ పెట్టేస్తే సరిపోతుంది కదంటే ఆ ప్యాకెట్ ఇంతలా ఉంటుంది. కానీ ఇది ఏంటంటే ఇది ఎయిర్ లాగేస్తుంది, ఎందుకంటే జిప్పర్ బ్యాగ్ కాబట్టి మొత్తం ఇందులో అవన్నీ వేసేసి ఇది దీనికి ఇలా జిప్పు పెట్టేసుకుంటే, నేనైతే దీంట్లోని నువ్వులుండలు వేశాను నా ప్రయాణంలో నేను తినడం కోసం. ఇగో నువ్వులుండ, నువ్వులుండ అనేవి అందరికీ కూడా ఆరోగ్యానికి మంచిది, పిల్లలకి కూడా చాలా మంచిది. తినే పిల్లలైతే, అంటే పాలు తాగే పిల్లలైతే వాళ్ళు తినలేరు కాబట్టి ఇలా వేసుకొని, అలాగే ఇంకా చంటి పిల్లలకి ఎక్కువ పాలు డబ్బా ఇవన్నీ పట్టుకెళ్ళడం కొంచెం బరువు ఎక్కువ ప్లేస్ అది కావాలనుకుంటే తక్కువ తక్కువ ఏమన్నా వాళ్ళకి కావాల్సిన మంచి ఫుడ్ ఇంట్లో తయారు చేస్తారు కదా, ఏమన్నా పిండ్లు అవి తయారు చేస్తారు కదా చిన్నపిల్లల కోసం, అటువంటి పిండ్లు అలా ఇలా ఈ అన్ని అనేక సైజుల్లో ఇవి మనకు దొరుకుతాయి. ఇలా వీటిలో పెట్టేసుకుంటే ఇది తక్కువ ప్లేసే ఆక్రమిస్తుంది, ఎక్కువ ప్లేస్ కాదు. అలా ఇలా పెట్టేసుకోవచ్చు మనం. ఇలాగా ఈ బ్యాగ్కి ఇలా చూసారా ఎంత ప్లేస్, ఇవన్నీ ఎన్ని పెట్టాను చూడండి, ఎన్ని పెట్టినా సరే మనకి ప్లేస్ ఉంది. ఇంకా ఇగో ఇది ఇవి కూడా జిప్పర్ బ్యాగులు, ఇవి కూడా మీరు వాడుకోవచ్చు. ఇందులో పిల్లలకి కావలసిన అనేకవన్నీ పెట్టుకోవచ్చు, ఏమన్నా పెట్టుకోవచ్చు. ఇలా వీటిలో పెట్టేసుకొని జిప్ వేసుకొని ఈ బ్యాగ్ని కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇలాంటివి ఏమన్నా బ్యాగులు తీసుకోండి. వీటిలో ఏంటంటే మనకు కావాల్సినవన్నీ కూడా ఇగో మెడిసిన్స్, ఈ కింద కూడా మెడిసిన్స్ బోర్డు ఉన్నాయి చూసారా. ఈ మెడిసిన్స్ ఇంకా ఏం కావాల్సినవి అంటే మీరు మెడిసిన్స్ అయితే మెడిసిన్స్, ఇంకా ఏం కావాల్సినవి పిల్లలకు సంబంధించిన, పిల్లలకి అనేకమైన డ్రాప్స్ అవి కావాలి. ఒక ప్రయాణంలో వెళ్ళేటప్పుడు వాళ్ళకి జ్వరం వస్తుంది, లేకపోతే ఇంకేదైనా వస్తుంది, ఆ చిన్నపిల్లల కోసం సిరప్స్ అన్నీ ఉంటాయి, అవన్నీ పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకొని హాయిగా మూత పెట్టేసుకొని ఇది చక్కగా ఇక్కడ పెట్టేసుకోవచ్చు. చూసారా ఎంత స్థలం ఉందో. ఇంకా ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఇలాగా మీ ప్రయాణం ఈజీగా జరగాలంటే అది తక్కువ ప్లేస్లోని ఎక్కువ మనం అన్నీ సర్దుకొని తీసుకెళ్ళాలనుకుంటే ఇంకా కావాల్సినవి ఇక్కడ చూడండి, ఇగో చూడండి ఇదంతా ఇలా వచ్చి చూస్తే ఇక్కడ చూడు చాలా ప్లేస్ ఉంది. ఇక్కడ ఇదంతా ఇంకా మిగిలింది, ఇక్కడంతా కూడా చాలా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో ఇంకా ఏమైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మీరు చక్కగా ప్రయాణానికి ఈ విధంగా సర్దుకొని వెళ్తే బాగుంటుంది. సరేనా? ఇంకొక ట్రిప్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.